Navatharam Party జాతీయ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా Chilakaluripet Navatharam Party కార్యాలయంలో మేనిఫెస్టోను ఆయన విడుదల చేశారు. ఇక Navatharam Party నేతలు, అభ్యర్థులు ప్రజల్లో విస్తృతంగా పర్యటించి మేనిఫెస్టోలో అంశాలపై అవగాహన కల్పించాలని అన్నారు. ఇక Y S R Congress party, Telugu Desam, B J P, Congress party మేనిఫెస్టోల కంటే Navatharam Party Manifesto రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తయారు చేశామని వెల్లడించారు. ఈ క్రమంలోనే ప్రజల్లోకి వెళ్లి Navatharam Party ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు Navatharam Party రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టో విడుదల సందర్భంగా హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా Navatharam Party నుండి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఈ మీడియా సమావేశంలో నవతరం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు తిరుపతిరావు గారు, కవిత గారు, షమ్మీ గారు, అట్లాగనే మా కరీం గారు, అట్లాగనే సాయి, అట్లాగనే రజాక్, అట్లాగనే మా సుబ్బారావు అందరం కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో, అట్లాగనే ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక కార్యక్రమం అనేది మొదలుపెట్టడం జరిగింది. రానున్నటువంటి ఎన్నికల్లో అన్ని స్థానాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోటీ చేస్తాం. దానికోసమే ముందస్తుగా ఒక మేనిఫెస్టోని, నలభై ఆరు అంశాలతో కూడినటువంటి ఒక మేనిఫెస్టోని ఈరోజు Navatharam Party కార్యాలయంలో విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఈ నలభై ఆరు అంశాల్లో ఒక ఇంతవరకు ఈ రాష్ట్ర రాజకీయ రాజకీయాల్లో, ఈ రాష్ట్ర ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీ కూడా ప్రజల గురించి ఆలోచించకుండా వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలు, వాళ్ళ వాళ్ళ ఎజెండాలు పెట్టుకొని వాళ్ళంతా కూడా మేనిఫెస్టోలు తయారు చేయడం జరిగింది. కానీ Navatharam Party తయారు చేసినటువంటి మేనిఫెస్టో Peoples Manifesto గా తయారు చేసాం. ప్రజల యొక్క అవసరాలు, ప్రజలకు ఏం కావాలి, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, దీని మీద ప్రత్యక్షంగా ఒక సంవత్సర కాలంగా రాష్ట్రం మొత్తం తిరిగి Navatharam Party నాయకులు అధ్యయనం చేసి మరి ఈ మేనిఫెస్టోని తయారు చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా మా మేనిఫెస్టోలో